ఓం అరుణాచలేశ్వర. నిన్న డే 1లో వీడియో చూశారు కదండి. ఈరోజు డే 2 వీడియో అండ్ డే 3 video కూడా నేనైతే అప్లోడ్ చేస్తున్నానండి. రెండవ రోజు స్వయంగా భక్తులే లింగాలను అయితే తయారు చేసి అభిషేకానికి ఈ పూజలో పాల్గొన్న వారే కాదండి, చూసిన వారు కూడా ధన్యులే అంటాను నేనైతే. ఈ ఆలయం భవిష్యత్తులో మరింత ప్రాముఖ్యత చెందుతుందని చూసిన ప్రతి ఒక్కరూ అయితే అంటూనే ఉన్నారండి. ఇకపోతే మనం ముఖ్యంగా చెప్పుకోవాల్సింది శ్రీ శివనాగస్వామి యోగుల వారి గురించి. ఆయనే ఆలయ రూపకర్త అండి. వారి గురించి తెలుసుకోవాలంటే ప్రతి ఒక్కరూ ఈ దేవాలయాన్ని సందర్శించాలండి. శ్రీ శివనాగస్వామి గారు రాతి రాజగోపురం నిర్మాణం కోసం భిక్షాటన చేస్తున్నారు. మీలో ఎవరైనా ఈ వీడియో చూస్తున్న వారు రాజగోపురం నిర్మాణం కోసం మీకు వీలైనంత అంటే 116 నుంచి ఎంతైనా సరే ఇస్తారని కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఇక్కడ చెప్పుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ ప్రతిరోజు కూడా అన్నదానం అన్నది మధ్యాహ్నం పూట జరుగుతూనే ఉంటుందండి. దీనికోసం కూడా ఎవరైనా విరాళాలు ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చండి. ఇక బ్రహ్మోత్సవాలలో భాగంగా స్వామివారు 3 వేరువేరు రూపాల్లో దర్శనమైతే ఇచ్చారు. వీడియోని చివరి వరకు చూసి ఆ అరుణాచలేశ్వరుని ఆశీస్సులు పొందుతారని ఆశిస్తూ ఇక వీడియోలోకి వెళ్ళిపోదామండి. అరుణాచల శివ, అరుణాచల శివ, అరుణాచల శివ అంటూ ప్రతి ఒక్కరు కూడా భక్తిగా ఈ పార్థివ శివలింగాన్ని అయితే తయారు చేయడం అయితే జరిగిందండి. చూడండి ఎంత అందంగా తయారు చేశారు. అయితే ఏంటంటే మెయిన్ శివలింగం పైన 1007 శివలింగాలను అయితే పెడుతున్నారండి తయారు చేసి. మొత్తం కలిపి 1008 శివలింగాలు. మెయిన్ మన గర్భగుడిలో కూడా ఇలానే 1008 శివలింగాలు మెయిన్ శివలింగంతో కలిపి ఉంటాయండి. అలాగే ఆయన దర్శనం అయితే ఇస్తారు. ఇలా ప్రతి ఒక్కరు తయారు చేసిన తర్వాత మీరు చూసారంటే మాత్రం చాలా చాలా అద్భుతంగా అందంగా శివుడు అయితే మనకి కనిపిస్తూ ఉంటారు.
అఖండ నిరామయ పరమాత్మక చిన్మయ పరమాత్మ స్వరూప నిరాకార సాకార సగుణ సత్యస్వరూప శ్రీ అరుణాచలేశ్వర స్వామి దేవత దివ్య దేవాలయ ప్రాంగణ సంవత్సరాణామధ్యే సత్యశ్రీ విశ్వావధనామ సంవత్సరయుక్తాయాం దక్షిణాజన మహాపుణ్యకాలిన్యాం పుష్యమాసే శుభనక్షత్రే కృత్తికా నక్షత్రయుక్తాయాం చతుర్దశమ్యాం తిథో భృగవాసరే శుభనక్షత్ర శుభయోగ శుభకరణ ఏవం గుణవిశేష విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ త్రివదః గోత్రోద్భవస్య శ్రీ అపీతకుజాంబికా సమేత అరుణాచలేశ్వర స్వామి దేవతా దివ్య దేవాలయ సమస్త భక్తజనానాం సమూహ సభ్యానాం సర్వే భక్తజనానాం సర్వే పరిచారకానాం సర్వే మములం శ్రీవీరభద్రం భజే శ్రీ భద్రకా శ్రీమన్మహావీరభద్రస్వామి నమావాహయామి స్థాపయామి పూజయామి.
నీళ్ళు కొంచెం ఏవా
హరిః ఓం తత్పురుషాయ విద్మహే చక్రతుండామే నమో వస్తు సర్వేభ్యో జేకే ప్రథమయామి పూజయామి. తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్నో షణ్ముఖ ప్రచోదయాత్. రుద్రాక్షమాలా సులలితవపుషస్యాం భవామూర్తిభేదాः రుద్రాశ్రీ రుద్రసూక్త ప్రకటిత విభవానం ప్రజస్యంతు సౌఖ్యం.
అక్కడికి వెళ్ళాక వేసుకుంటే ఉంటుంది. ఇక్కడ
శంకర అరుణాచలేశ్వర చంద్రశేఖర చంద్రశేఖర పాహి మాం. చంద్రశేఖర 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 రక్ష మాం. రత్నధనుధరాసనం రజతాద్రిశృంగనికేతనం కింజనీకృత పన్నగేశ్వర
చంద్రశేఖర చంద్రశేఖర.
చంద్రశేఖర చంద్రశేఖర చంద్రశేఖర
చంద్రశేఖర చంద్రశేఖర చంద్రశేఖర
కర్ణాటనాట మరాఠ దేశములందునన్ తుంగల దేశముల వెలసి శేఖర రక్షమా అక్షయంభుగ కాశీ లోపల అన్నపూర్ణ
ఫోటోవా వీడియో? ఫోటో తీయాలా వీడియో?
తల్లి సద్గుణావతి శాంభవి.
చంద్రశేఖర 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 పాహి మాం. చంద్రశేఖర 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 రక్ష మాం.
తప్పకుండా జరుగుతుంది. ఎందుకంటే ఇచ్చే ఆ సంతృప్తి ఉండాలి, ఆ సంతృప్తి ఉండాలి.
ఒక 5 నిమిషాలు, 10 నిమిషాలు.
మార్గశిర మాసంలో ఆరుద్ర నక్షత్రం ఉచ్చస్థితిలో ఉన్నప్పుడు అరుణాచలేశ్వరుడు ఉద్భవించాడని భగవాన్ రమణ మహర్షి అరుణాచల మహాత్మ్యంలో రాశారు. ఆ అరుణాచలేశ్వరుడు ఉద్భవించిన రోజే మనకి ఇక్కడ సహస్ర అరుణాచలేశ్వరుడు ప్రతిష్ఠించిన రోజైంది. గురువుగారు సామవేదం షణ్ముఖ శర్మ గారు పెట్టినటువంటి ముహూర్తం కూడా కరోనా సెకండ్ వేవ్లో క్యాన్సిల్ అయిపోవటం, ఆ తర్వాత అరుణాచల మహత్యం బుక్కు చూస్తున్నప్పుడు ఆయన ఉద్భవించినటువంటి సమయాన్ని తెలుసుకున్న నేను గురువుగారి దగ్గరికి వెళ్ళి గురువుగారిని అడగటం జరిగింది. స్వామివారు అక్కడ ఉద్భవించిన రోజే ఇక్కడ ప్రతిష్ఠ ఎందుకు చేయకూడదు, నాకు చెయ్యాలని అనిపిస్తుంది అని మీ దగ్గరకు వచ్చానంటే, అప్పుడు ఆయన అపర పరమేశ్వరుడు సామవేదం షణ్ముఖ శర్మ గారు ఆ రోజు చెప్పింది ఏంటంటే, అరుణాచలేశ్వరుడు ఆజ్ఞ అదే అయినట్టు ఉంది, అందుకనే నేను పెట్టినటువంటి ముహూర్తం కూడా మిస్ అయిపోయింది కాబట్టి తప్పకుండా అరుణాచలేశ్వరుడు ఉద్భవించిన రోజే చెయ్యండి అని ఆశీర్వచనం ఇచ్చి పంపించారు. ఆ రోజు ఆ ద్వాదశ జ్యోతిర్లింగాలు ముందు 2 రోజుల ముందు 5వ రోజు అరుణాచలేశ్వరుడు ఉద్భవించిన రోజు, అంటే ఆ రోజే శివముక్కోటి రోజు ఇక్కడ ప్రతిష్ఠ చేయటం జరిగింది తమిళ సాంప్రదాయం ప్రకారం. అలా ఆ రోజు ప్రతిష్ఠ చేసినటువంటి ఆ యొక్క సహస్ర అరుణాచలేశ్వరుడు ఈరోజు 5వ వసంతంలోకి అడుగుపెట్టడం జరిగింది. 4 సంవత్సరాలు పూర్తయి 5వ సంవత్సరంలోకి అడుగుపెట్టడం జరిగింది. అలా ఆ యొక్క అరుణాచలేశ్వరుడికి మనం 3 రోజుల నుంచి బ్రహ్మోత్సవాలు ఎంతో ఘనంగా చేసుకుంటూ వస్తున్నాం. నిన్న కూడా ఊరేగింపు కానీ, అలాగే మహాశివలింగార్చన కానీ, అలాగే భరతనాట్య కార్యక్రమాలు అన్నీ కూడా ఎంతో వైభవంగా చేసుకుంటూ వస్తున్నాం. ఈరోజు కూడా చాలా వైభవమైనటువంటి కార్యక్రమాలు ఉన్నాయి. ఎవరు కూడా మిస్ అవ్వద్దు. 9 గంటలకి, 9 నుంచి 10 గంటల మధ్యలో ప్రారంభమవుతుంది. 108 కుండలతోటి స్వామివారికి మహానైవేద్యం వండేటువంటి కార్యక్రమం. స్వయంగా భక్తుడే ఆ పొంగలి కుండలో వండి తీసుకొచ్చి ఆ యొక్క అరుణాచలేశ్వరుడికి మహానైవేద్యం సమర్పించే రోజు అనమాట ఈరోజు. ప్రతి సంవత్సరం కూడా సంవత్సరాంతకాలం కూడా అర్చక స్వామి తలుపులేసి స్వామికి మహానైవేద్యం పెడతాడు. కానీ ఒక్కరోజు భక్తుడే తన ఆ యొక్క తన భగవంతుడికి లేకపోతే తన తండ్రికి ఆ అన్నప్రసాదం పెట్టేటువంటి రోజు. తప్పకుండా ఈరోజు ఒక కుండ ఇక్కడే ఉంటుంది, బియ్యం అన్నీ కూడా రెడీ అయి ఉన్నాయి. మీరందరూ కూడా కరెక్ట్గా 10 గంటల కల్లా వచ్చినట్లయితే మీరే వండి స్వామివారికి నివేదన చేయొచ్చు. అలాగే ఈరోజు సాయంత్రం 5 గంటలకి తెప్పోత్సవ కార్యక్రమం ఉంది. రాముల వారు ఇప్పటివరకు మనం రాముల వారి తెప్పోత్సవ కార్యక్రమాన్ని చూసాం. రాముల వారికి సంబంధించిన ఆ వాళ్ళే మనకి కూడా హంసవాహనాన్ని తయారు చేసి ఇచ్చారు.
ఈరోజు సాయంత్రం 5 గంటలకల్లా మనకి దగ్గరలో ఉన్నటువంటి పావన గోదావరి నదిలో తెప్పోత్సవం ఉంటుంది. తప్పకుండా రండి. అలాగే <clears throat> మళ్ళీ స్వామివారు ఊరేగింపుగా అందరి దగ్గరికి అన్ని ఇంటి ముందుకి వస్తారు. అలాగే ఈ యొక్క అరుణాచల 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 అని ప్రతిరోజు ఎవరైతే స్మరిస్తారో వారికి మోక్షం కలుగుతుందంట. ఎందుకంటే దాన్ని జ్ఞాన పంచాక్షరి అంటాం. కాబట్టి మన జీవితంలో ఈ యొక్క ప్రయాణంలో ప్రతి నిత్యం కూడా సంసారిక విషయాల గురించి మన సమయం అంతా వృధా చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాం. ఉదయం లేచిన కాడి నుంచి రాత్రి పడుకు సంపాదించాలి, వీటి గురించి ఆలోచించుకుంటూ వెళ్ళిపోతూ భగవంతుడిని మనం మర్చిపోతున్నాం. కాబట్టి ఇప్పటికైనా మనం శాశ్వతమైనటువంటి ఆ భగవంతుడి గురించి ఆలోచన చేస్తూ ఆ యొక్క భగవన్నామ స్మరణ, ఎందుకంటే ఈ కలియుగంలో ఆ కలి ప్రభావం చేత మనం ఏ పనులు కూడా మంచి పనులు కూడా ఎక్కువ చేయలేము. ఎందుకంటే కలి ప్రభావం ఎక్కువగా ఉండటం ద్వారా చెడుకు ఎక్కువ ఆకర్షితుడు అవుతుంటాడు జీవుడు. కాబట్టి అందరూ కూడా భగవన్నామ స్మరణని అలవాటు చేసుకోగలిగితే మీ యొక్క జీవన విధానంలో ప్రతి పనిలో కూడా మనం వంట వండుతూ కూడా ఆ యొక్క పరమేశ్వరుని తలుచుకుంటూ అరుణాచల శివ అరుణాచల శివ అంటూ నామస్మరణ చేస్తూ చేయొచ్చు. అలా ఎవరైతే భగవన్నామస్మరణను నిత్యం స్మరిస్తారో వారు ఆ యొక్క అంత్యమున ఆ పరమేశ్వరుడి సన్నిధికి వెళ్తారు. అది చెప్పింది చంద్రశేఖరేంద్ర సరస్వతి, అంటే కంచి పీఠాధిపతి చెప్పినటువంటి. రోజుకి ఒక 2 నిమిషాలు తప్పకుండా భగవన్నామ స్మరణ చేయండి. అందరూ కూడా చెప్పండి, అరుణాచల శివ అరుణాచల శివ.
అరుణాచల శివ ఓం అరుణాచల శివ ఓం అరుణాచల శివ ఓం అరుణాచల శివ.
Shambho Shankara Shambho Shankara Shambho Shankara Shambho Shankara Shambho Shankara Shambho Shankara Arunachal Shiva Arunachal Shiva Arunachal Shiva Arunachal Shiva Shankara Shambho Shankara Shankara Shambho Shankara.